Hi friends, welcome to our channel rowdyjunnu432. Today video వచ్చేసి బొంబాయి రవ్వతో వడియాలు ఎలా పోసుకోవాలి. ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. వడియాలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్లకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక గ్లాసు ఉప్మా రవ్వకి 8 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. 8 గ్లాసుల వాటర్ కన్నా ఎక్కువైనా పర్లేదు, బట్ తక్కువ మాత్రం కాకుండా అయితే చూసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ పైన ఒక గిన్నె అయితే పెట్టేసుకోవాలి. పెద్ద గిన్నె అయితేనే పెట్టుకోవాలి. అందులో అయితే 8 గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. నేనైతే ఏ గ్లాసుతో ఉప్మా రవ్వ తీసుకున్నాను అదే గ్లాసుతో అయితే పోస్తున్నాను. అందులో 8 గ్లాసుల వాటర్ అయితే పోసేసుకొని అందులో కాస్త ఓమా, జీలకర్ర, రుచికి సరిపోయే సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా ఒకసారి మూత పెట్టి తీసేసుకుంటే మనకైతే వాటర్ అన్నీ మసిలిపోతాయి అన్నమాట. అలా అలా మసలాక కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా. అలా అలా వచ్చాక కొంచెం మంట అనేది సిమ్ములో పెట్టేసుకొని ఒక చేతితో పోసుకుంటూ మరో చేతితో అయితే కలబెట్టుకోవాలి. అలా స్లో స్లోగా పోసుకుంటూ స్లో స్లోగా అయితే కలబెట్టుకోండి. అదంతా అందులో పోసాక చూడండి, అలాగే కలబెడుతూ ఉండండి. మనం ఎంత కలబెడుతుంటే అదంత గట్టిగా అయిపోతుంది. మనం అంత తొందరగా గట్టిగా అయితే అయిపోతుంది. అలా అయితే ఒకసారి మొత్తం అయితే ఉడకనివ్వాలి. మధ్యలో మధ్యలో అయితే కలబెట్టుకుంటూ ఉండండి. అలా కలబెడుతూనే మనకి అది తొందరగా గట్టిగా పడిపోతుంది. ఇక్కడైతే చూడండి, ఉప్మా రవ్వ అయితే అంతా అయితే ఉడికిపోతుంది. కాస్త కాస్త కొంచెం కూడా గట్టిగా అయితే అవడానికి అయితే వస్తుంది కదా. ఇప్పుడైతే చూసుకోండి, ఇదైతే ఆల్మోస్ట్ అయితే ఉడకడానికి వచ్చింది. మరీ గట్టిగా కాకుండా ఇలా అయితే వచ్చే వరకు అయితే చేసుకోండి. అలా వచ్చాక గ్యాస్ అయితే ఆఫ్ అయితే చేసేసుకోండి. ఒక 50% అయితే వేడిగానే ఉండాలి, 50% చల్లారినా పర్లేదు. అది కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం అయితే పోసుకోవాలి. ఇక్కడైతే ఒక బస్తానైనా లేదా కాటన్ క్లాత్ అయినా వేసేసుకొని అందులో అయితే ఈ విధంగా అయితే పోసుకోండి. మీకు చిన్న సైజు కావాలంటే చిన్న సైజుకు, పెద్దగా కావాలంటే పెద్దగా, మరీ పెద్దగా పోసుకున్నా బాగోదు. ఇలా చిన్న సైజులో అయితే పోసుకోండి. అన్నీ ఇలాగైతే పోసి అయితే పెట్టుకోండి. అన్నీ అయితే ఇలా అయితే పోసేసుకోండి. ఒక 2 డేస్లో అయితే ఆరిపోతుంది మనకు. నేనైతే బయట ఎండలోనే వేసాను, ఇంట్లో ఫ్యాన్ కింద కూడా ఆరిపోతుంది తొందరలోనే. ఇప్పుడైతే చూడండి, అన్నీ అయితే పోసేసాను. ఇదైతే ఈవినింగ్ టైంలో, మార్నింగ్ అయితే 7కి అట్లా పోసాను. ఇది ఈవినింగ్ 5 o'clock అన్నమాట. నేనైతే పైన అయితే ఒక పల్చటి చున్న అయితే కప్పేసాను, డస్ట్ గిట్ల ఏం పడకుండా. ఇక ఇప్పుడైతే నేను తీస్తాను చూడండి ఎంత చక్కగా ఆరిపోయాయో. బయట ఎండలోనే ఒక 2 డేస్లో ఆరిపోయింది. ఇంట్లో ఫ్యాన్ కింద అయితే మినిమం 3 డేస్ అయితే పడుతుంది. ఇంకా బయట పోసుకోవడమే బెటరు. ఇప్పుడైతే చూసుకోండి, ఒక్కొక్కటి తీస్తుంటే మంచిగానే వచ్చాయి. ఇక 2 డేస్ అయితే పెట్టాను. పోసిన రోజు ఒకరోజు, నెక్స్ట్ డే ఒకరోజు, నెక్స్ట్ డే అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే పెట్టాను. మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఆరిపోయింది.
మొత్తం అన్నీ అయితే తీసేసుకున్నాను. ఇక మొత్తం పర్ఫెక్ట్గా ఆరిపోయినాక అయితే వీడియో అయితే తీయలేదు. ఇక్కడైతే తెలుస్తుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి అని చెప్పేసి. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో అయితే డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ అయితే హీట్ అయ్యాక అందులో అయితే వేసుకోండి. వేసుకుంటే చూడండి ఎంత చక్కగా ఉబ్బిపోతుందో, ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. చాలా బాగా వచ్చినాయి, చాలా బాగుంది. ఇలా ఇప్పుడైతే ఎలాగో ఎండాకాలం అయితే వస్తుంది కదా, మీరు కూడా ఇలాగే చేసుకోండి. చేసుకుంటే మనకి ఎప్పుడైనా అన్నంలోకి లేదా పప్పుచారులోకి పప్పులోకి తినాలంటే చాలా బాగుంటుంది కదా. అందుకోసమే అదే బయట షాప్లో కొంటే ఒక ప్యాకెట్ అయితే 50 రూపాయలు అయితే ఉంటుంది. అందులో ఎన్ని వస్తాయి చెప్పని, చాలా తక్కువ వస్తున్నాయి కదా. అందుకోసమే ఇలా ఇంట్లోనే పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, ఒక 1 ఇయర్ దాకా నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఇక వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.